నంద్యాల జిల్లా dhone లో క్రికెట్, బ్యాడ్మింటన్, షటిల్, కబడ్డీ కోర్టులను ప్రారంభించారు MLA Kotla Surya Prakash Reddy. ఇక పోలీసుల సహకారంతో sports కోర్టులను ప్రారంభించినట్లు ఆయన వెల్లడించారు. పల్లెల్లోని క్రీడాకారులను వెలుగులోకి తెచ్చేందుకు కూటమి సర్కార్ ఎమ్మెల్యేగా తాను ముందుంటామన్నారు. ఇక విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో రాణిస్తే ఉద్యోగ అవకాశాలు ఉంటాయని చెప్పారు. రాబోయే రోజుల్లో మరిన్ని మైదానాలను ప్రారంభిస్తామన్నారు. ఇక తల్లిదండ్రులు sports ఆడేందుకు పిల్లలను ప్రోత్సహించాలంటూ సూర్యప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు.
నమస్తే అస్తు రుద్ర రూపేభ్య తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన.
sports చాలా ఇంపార్టెంట్. చదువున్నా sports ఉంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రూరల్ ప్రాంతంలో టాలెంట్ దండిగా ఉంది. టాలెంట్ చూపించడానికి ఇటువంటి sports ఆడుకుంటే డెఫినెట్గా వాళ్ళ టాలెంట్ గుర్తించి ఫ్యూచర్లో నేషనల్స్ పోయే అవకాశం ఉంది. ఇక్కడ డోనట్ కొంత పేరు. అలాగే ఈరోజు మన ఇండియా, మన ఆంధ్రప్రదేశ్ బాల్ బ్యాడ్మింటన్ రేపు 6th బళ్ళారిలో ఆల్ ఇండియా టోర్నమెంట్స్లో పాల్గొంటున్నారు. వాళ్ళని శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఆల్ the best. వాళ్ళకి మనం గెలుచుకోవాలి, ఆంధ్రప్రదేశ్ పేరు నిలబెట్టుకోవాలి.